ఒక నదీ తీరంలో మూడు చేపలు ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవి. ఈ మూడింటి చేపలకు వాటి వాటికి ఓ ప్రత్యేకమైన గుణము కలదు. మొదటి చేప తెలివైనది, ఎప్పుడు ముందు చూపుతో ఆలోచించేది. రెండవది నిర్లక్ష్యంగా ప్రస్తుతానికి ఏం అవసరమో దాని గురించే ఆలోచన చేసేది. మూడవది అమితమైన ఆశావాది, ఆతృత కలది కూడా. ఎప్పుడు ఏం జరుగుతోందిలే, ఇప్పుడు ఏం జరుగుతుంది అని ప్రశ్నించేది. ఒకరోజు ఇద్దరు మత్స్యకారులు నదీ తీరానికి వచ్చి ఆ తీరమంతా పరిశీలనగా చూశారు. మరుసటి రోజున తమ వలలను విసిరేందుకు అంత సిద్ధం చేసుకున్నారు. తెలివైన చేప వారి సంభాషణను విని వెంటనే పక్కన ఉన్న ప్రవాహం వైపు పారిపోయింది. నిర్లక్ష్యమైన చేప హెచ్చరికను పట్టించుకోలేదు. ఇక మూడోదైన ఆతృతగలది, అమిత ఆశ కలది చేప నవ్వుతూ ఇలా అంది, ఎందుకు ఆందోళన పడాలి, వారు మనల్ని పట్టుకోలేరులే అని ధీమాగా అన్నది. మరుసటి రోజు మత్స్యకారులు వచ్చి వలను విసిరారు. నిర్లక్ష్యంగా ఉన్న రెండవ చేప పట్టుబడిపోయినాయి. అది ఎంత గుంజుకున్నా తప్పించుకోలేకపోయింది. ఇక నా మూడవది అయిన అమిత ఆశావాది అయిన మూడవ చేప కూడా తప్పించుకునేందుకు ప్రయత్నించినప్పటికీ చివరికి జాలర్ల వలకు చిక్కుబడిపోయింది. కాని ముందుగా ఆలోచించిన తెలివైన మొదటి చేప ప్రవాహంలో సురక్షితంగా ప్రమాదము నుండి బయటపడగలిగింది. ఈ కథలోని నీతి: ముందు చూపుతో ఆలోచించడం, ప్రమాదాలను ఎదుర్కోగలగడం. వచ్చే ప్రమాదాలను తక్కువగా అంచనా వేయకూడదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా తెలివితేటలతో ఉండాలని నేర్పుతుంది.